Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
YS Jaganmohan Reddy Podili పర్యటన నేపథ్యంలో జరిగిన చెప్పుల రాళ్ల దాడి ఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన మోరా శంకర్రెడ్డి, బిజ్జం వెంకట సుబ్బారెడ్డి, రావూరి చిన్న వెంకటరాజులు, దేవరాజు గట్టు సుబ్బారాయుడు, సంగం రవీంద్రారెడ్డి, చొప్పవరపు వీరాంజనేయులు, షేక్ ఇంతియాజ్, సీదా కోటేశ్వరరావు, యాదగిరి బాలచెన్నయ్య అనే 9 మందిని అరెస్ట్ చేసినట్లు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు. పొదిలి ఘటనపై పొదిలి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు మాట్లాడుతూ నిన్న జరిగిన పొదిలి ఘటనలపై మొత్తం 4 కేసులు నమోదు చేసినట్లు, మిగతా నిందితులను త్వరలో అరెస్ట్ చేస్తామని ఆయన మీడియాకు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో Darsi DSP Lakshminarayana, Podili CI Venkateswarlu, Darsi CI Y Ramarao, Tripurantakam CI Hasan, Podili SI Vemanna మరియు పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న పొగాకు మద్దతు ధరకు సంబంధించి, అలాగే పొగాకు రైతుల సమస్యలకు సంబంధించి పొగాకు రైతులతో డిస్కస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పట్టణంలో పొదిలిలోని ఈ టొబాకో బోర్డు సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో భాగంగా సుమారు 965 మంది పోలీసులతో ఒక బందోబస్తు ప్లాన్ని తయారు చేసుకున్నాం. ఎక్కడ ఎటువంటి సంఘటనలు అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి సంఘటనలు జరగకుండా అంత ప్రశాంతంగా శాంతియుతంగా జరగాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యం సూచన మేరకు 965 మందితో పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశాం. అయితే రీసెంట్గా రాష్ట్రంలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు అయినా రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే, మన సత్యసాయి జిల్లాలోని ఈ హెలీప్యాడ్లోకి అందరూ కూడా ఎక్కువ మంది వచ్చేయడము, అటువంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకొని ఆర్గనైజర్స్ కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్కి హెలీప్యాడ్ చుట్టూ అంటే పొదిలి దర్శి రోడ్డులో ఏదైతే హెలీప్యాడ్ని ఏర్పాటు చేశామో ఆ హెలీప్యాడ్కి సుమారు ఒక 200 మీటర్లు, అటు ఒక 100 మీటర్లు ఇటు ఒక 100 మీటర్లని స్టెరైల్ జోన్గా పెట్టమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మనకి ఫస్ట్ మినిట్ నుంచే ఈ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది గ్యాదర్ అయిపోయి ఉండడం, పోలీసు సూచనలను ఎటువంటి ఇవి కూడా వాళ్ళు అనుసరించకపోవడం వల్ల హెలీప్యాడ్ ఆల్మోస్ట్ బ్యారికేడ్ వరకు కూడా వీళ్ళు గ్యాదర్ అయిపోయి ఎక్కువ నెంబర్లో గ్యాదర్ అయిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ పోలీసులు ప్రశాంతంగా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ అక్కడ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా కాపాడడం జరిగింది. అదేవిధంగా అక్కడి నుంచి మార్కెట్ సెంటర్కి ర్యాలీగా వస్తున్న దీంట్లో రోడ్డు మార్గంలో రీసెంట్గా ఒక టీవీ ఛానల్లో రాజధాని అమరావతి రైతుల మహిళలపై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పొదిలిలోని మహిళలు ఒక నిరసనలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా శాంతియుతంగా వెళ్ళే మార్గంలో రోడ్డు పక్కన వాళ్ళ ఇంటి ముందు ఉండే ఓపెన్ ప్లేస్లో మహిళలు ఆ నిరసన దీక్షని చేపట్టడం జరిగింది. అయితే ఈ ర్యాలీ వస్తున్న క్రమంలో ర్యాలీలో ఉండే కొంతమంది వ్యక్తులు ఏదైతే రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా చేస్తున్న నిరసన దీక్ష ఏదైతే ఉందో రెండు సెంటర్లో పెట్టడం జరిగింది. ఒకటి అమ్మవారిశాల, రెండు బేస్తవాపాలెం జంక్షన్. ఈ రెండింటిలో కూడా ర్యాలీలో వస్తున్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలనే ఉద్దేశంతో వీళ్ళు అక్కడ నిరసన తెలియజేస్తున్న, శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మహిళలపైన, అలాగే అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన చెప్పులు, వాటర్ బాటిల్స్, అలాగే రాళ్ళని కూడా రాళ్ళతోటి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో అక్కడ ఉండే మహిళలు ఒక ఇద్దరు మహిళలు, ఒక మేల్ పర్సన్ కూడా ఇంజూరీ అయ్యారు, సివిలియను. అలాగే అక్కడ ఉండే పోలీస్ దీంట్లో ఉండే పోలీస్ పర్సన్స్ కూడా ఇంజూరీ అయ్యారు. మన dsp darsi గారి పైన కూడా చెప్పుతోటి కొట్టడం జరిగింది. సో వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము. అలాగే ర్యాలీ మనకి టొబాకో బోర్డు సెంటర్కి వచ్చిన తర్వాత టొబాకో బోర్డులో ఈ రైతులు ఏదైతే పండించుకునే పొగాకు ఉంటుందో దాన్ని బేర్లుగా కట్టేసి ఉంచుతారనమాట. సో ఎక్కువ మందిని గ్యాదర్ చేస్తే, ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అయితే మరలా ఆ పంటకి నష్టం కలుగుతుంది, దాని యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది, డ్యామేజ్ అవుతుంది పంట అనే ఉద్దేశంతో ఆర్గనైజర్స్కి ముందుగానే చెప్పడం జరిగింది. రిస్ట్రిక్టెడ్గా కొంతమంది వ్యక్తులతోటి, రైతులతోటి మీరు ఇచ్చేయండి అనేసి చెప్పడం జరిగింది. దానికి ఫస్ట్ ఊగొట్టారు. బట్ ర్యాలీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవరు కూడా పోలీస్ సూచనలను పట్టించుకోకుండా బలవంతంగా అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల్ని నెట్టుకొని లోపలికి రావడం జరిగింది. అలాగే బందోబస్తులో ఉన్న అక్కడ పోలీసులని కూడా, పోలీసుల పైన కూడా దాడి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ కానిస్టేబుల్స్ కూడా గాయపడ్డారు.
అలాగే అక్కడ ఉండే ఏదైతే ఈ పొగాకు బేళ్ళు ఉన్నాయో ఈ పొగాకు బేళ్ళ పైన ఇది తొక్కడం వలన కొంత పంట నష్టం కూడా జరిగింది. అండ్ పంట నష్టం అంటే that means దాని యొక్క క్వాలిటీ అనేది డ్యామేజ్ అయ్యింది. సో ఈ యొక్క అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఉద్దేశంతో ఎవరైతే మహిళలని కూడా చూడకుండా మహిళలపైన అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసుల పైన దాడి చేశారో, అలాగే రైతులు తెచ్చుకున్న ఈ పొగాకు పంట ఏదైతే ఉందో ఆ పొగాకు పంటని దాని యొక్క క్వాలిటీని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నించారో వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం ఈరోజు పోలీస్ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఆల్రెడీ దీని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేయడమే కాకుండా వీడియోలని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వీరందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని ఈరోజు 9 మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అలాగే మిగతా వాళ్ళని కూడా చూస్తున్నారు, ఐడెంటిఫై చేస్తున్నారు. వీళ్ళందరిపైన కూడా పోలీస్ శాఖ కఠినమైన చర్యలను అయితే ఇనిషియేట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మీకు ఇప్పుడు చూపెడతాము. ఆ ర్యాలీలో ఎవరు ఉండే వ్యక్తులు ఎవరైతే ఈ చెప్పులు లేకపోతే రాళ్ళు విసిరారో ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఒకసారి చూపెడతాం, ఒకసారి చూడండి.
సార్, ఇప్పుడు పొగాకు బోర్డులో.
నెక్స్ట్ కొంచెం thanks ఇస్తాం.